తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Welcome to SumanTV. నేను మీ పవన్ని. ఈరోజైతే మనం Srikakulam లో ఒక చిన్న సెలబ్రిటీని చూపించడానికి వచ్చాను. అయితే ప్రతిసారి సెలబ్రిటీ సెలబ్రిటీ అంటున్నాను, బట్ ప్రతిసారి కూడా ఒక సెలబ్రిటీని మీకు పరిచయం చేస్తున్నాను. ఎవరి సెలబ్రిటీ, అసలు మనం ఎందుకు వచ్చామంటే, మనం చిన్నప్పుడు పెద్దలు చెప్పే సామెత ఒకటి గుర్తొస్తుంది, పిట్ట కొంచెం కూతగనం. సో ఇప్పుడు నేను మీకు పరిచయం చేయబోతున్నటువంటి పిట్ట ఎవరు అంటున్నారా? ఇంకెవరో కాదు, నన్ అదర్ దాన్ మోక్షశ్రీ. సో చూసారా, తన ఏజ్ వచ్చేసరికి 2.5 ఇయర్స్. అయితే అసలు ఈ తినేంటి సెలబ్రిటీని ఏ మూవీలో యాక్ట్ చేసింది అనుకుంటున్నారా? ఏ మూవీలో యాక్ట్ చేయలేదండి. ఇంత చిన్న టైం నుంచి తను తన కెరియర్ పైన, తన ఎడ్యుకేషన్ పైన వాళ్ళ పేరెంట్స్ తీసుకున్న శ్రద్ధతో తనని ఈరోజు వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లోని తను స్థానం సంపాదించింది. అసలు ఏం చేసింది అంటే, కెమిస్ట్రీలో ఉన్నటువంటి ఎలిమెంట్స్ని 30 ఎలిమెంట్స్ని 23 సెకండ్స్లో అవలీలగా చెప్తూ ఈరోజు ఆ రికార్డుని అయితే తను కైవసం చేసుకుంది. ఆన్లైన్ ద్వారా వచ్చినటువంటి ఈ రికార్డ్ ఈరోజు Srikakulam కి ఒక వన్నె తీసుకొచ్చింది ఈ చిన్నారి మోక్షశ్రీ. హాయ్ మోక్ష.
హాయ్.
సో ఒక్కసారి అందరికీ హాయ్ చెప్పు, అక్కడ అందరికీ హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్, నీ పేరేంటి?
వంజాపు
వంజాపు మోక్షశ్రీ. సో నువ్వేం చేసావు?
నేను ఎలిమెంట్ చెప్తాను కదా, అందుకే వచ్చింది.
ఎలిమెంట్ చెప్తావా? ఏం ఎలిమెంట్ చెప్తావు ఇప్పుడు చెప్పు ఒక్కసారి.
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, potassium, calcium, scandium, titanium, vanadium, chromium, manganese, ferrous, cobalt, nickel, copper, zinc.
ఓ చూశారు కదా, ఇప్పుడేమంటారు, తను సెలబ్రిటీయా కాదా? 2.5 సంవత్సరాలు. సో చాలా మందికి కాలేజ్కి వెళ్ళినా సరే ఇంకా ఎలిమెంట్స్ తెలియని వయసులో ఈరోజు 2.5 ఇయర్స్లో చప్పట్లట కొట్టండి గట్టిగా.
చేపలు కొట్టు.
ఈ చిన్నారి కోసం మీరు అందరూ కూడా చప్పట్లు కొట్టండి. ఒక్కసారి మళ్ళీ స్పీడ్గా చెప్తావా? మళ్ళీ చెప్పేసి.
Hydrogen, helium, lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine, neon, sodium, magnesium, aluminium, silicon, phosphorus, sulphur, chlorine, argon, potassium, calcium, scandium, titanium, Vanadium, chromium, manganese, ferrous, cobalt, nickel, copper, zinc.
Super super super. చూశారు కదా, అసలు బ్రీతింగ్ కూడా తీసుకోకుండా 23 సెకండ్స్లో, చెప్పట్లేట చెప్పట్లు, 23 సెకండ్స్లో తను చేసినటువంటి ఈ అద్భుతమైనటువంటి ఈరోజు తన్ని ఈ బుక్ ఆఫ్ రికార్డ్స్లోకి అయితే స్థానాన్ని సంపాదించుకుంది.
చేపలు
ఈ బుక్ ఆఫ్ రికార్డులో స్థానం సంపాదించుకున్న తన కష్టం వెనక వాళ్ళ అమ్మగారి యొక్క ప్రయత్నం కూడా ఉంది. ఒక్కసారి ఆవిడతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో మీ మమ్మీ పేరేంటి?
One mummy.
వంజాప్ మమ్మీ. సో
నా పేరేం తిన్నాని? మమ్మీ పేరు
Ramya.
Ramya.
చెప్పు.
సో హాయ్ అండి రమ్య గారు. అసలు ఇంత చిన్న వయసులో కంప్లీట్గా ఇంకా నర్సరీ కూడా కాని ఏజ్లో అసలు ఎలా మీకు పాసిబిలిటీ అయింది? ఆ రికార్డ్ ఎలా సాధించగలిగింది?
నువ్వు వచ్చింది తీసిన.
సో ఎన్నాళ్ళు ప్రాక్టీస్ చేయించారు?
తనకి ఎన్నాళ్ళు అనేది ప్రాక్టీస్ పెద్దగా ఏం లేదండి. తనకి చిన్నప్పటి నుంచి గ్రాస్పింగ్ పవర్ ఎక్కువ, మెమొరీ పవర్ ఎక్కువ. ఈ విధంగా నేను చూసి ఆలోచించాను. స్టేట్స్ క్యాపిటల్స్ నేర్పించాను. ఆ విధంగా తనని ఏదైనా చేద్దామని చెప్పి స్టేట్స్ క్యాపిటల్స్ నేర్పించాక ఒక వేరే అబ్బాయి స్టేట్స్ క్యాపిటల్స్ చెప్పి వరల్డ్ వైడ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం సంపాదించుకున్నారు.
ఓకే
అందుకోసం ఇంకేదైనా ట్రై చేద్దామని చెప్పి ఎలిమెంట్స్ నేను నేర్పించడం అయితే జరిగింది. అది కూడా నేను బాగా స్ట్రెస్ పెట్టి నువ్వు చెప్పాలి చేయాలి అని అయితే ఏం చెప్పలేదు.
మమ్మీ.
ఓకే
జస్ట్ తనకి ఇంట్రెస్ట్ బట్టి ఒక 4 డేస్ అంతే.
మమ్మీ.
4 డేస్లో డైలీ ఒక 5 ఎలిమెంట్స్ 6 ఎలిమెంట్స్ అలా నేర్పిస్తే ఒక 5-6 డేస్లో తనకి ఆటోమేటిక్గా వచ్చాయి.
మమ్మీ.
ఆ తర్వాత ఫాస్ట్గా చెప్పడం నేర్పించాను.
ఓకే.
ఆ విధంగా 23 సెకండ్స్లో తను చెప్పగలిగింది.
సో అంతా కలిపి ఒక 5-6 డేస్లో గిన్నీస్ బుక్ సంపాదించడం, Guinness book of records, I mean sorry book of records, world book of records సంపాదించడం ఇంత ఈజీయా?
అంతే అంతే.
సో 5 to 6 డేస్లో చిన్నారి ఈరోజు వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ అయితే సంపాదించేసింది. సో అటువంటి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ సంపాదించినటువంటి చిన్నారికి అసలు నిజంగా ఈరోజు చాలామంది కూడాను అంటే ఇంకా బుక్స్ చూసి చెప్పే పొజిషన్లో లేరు పిల్లలు చూస్తే. ఈరోజు అసలు ఇవన్నీ నేర్పించేటప్పుడు మీకు ఏమీ స్ట్రెస్ అనిపించలేదా?
నాకేం స్ట్రెస్ అనిపించలేదండి.
ఓకే,
తను బాగా నేర్చుకుంటున్నప్పుడు మనకి
అంటే తను ఈ రికార్డ్ సాధించగలదని నమ్మకం మీకు వచ్చిందంటారా?
నాకు వచ్చిందండి. చిన్నప్పటి నుంచి బాగా నేను నేర్పించకుండానే తను ఏబిసిడీలు ఐడెంటిఫై చేయడం నేర్చుకుంది. అసలు నేను ఒక్కరోజు కూడా తనకు చెప్పలేదు.
ఓకే
ఎలా నేర్చిందో కూడా నాకు తెలీదు. ఒకరోజు సడన్ గా ఇంకొక పాపకి మా మోక్ష చెప్తుంటే నేను విన్నాను.
ఓకే
ఇది ఈ లెటర్ ఇది, ఈ లెటర్ ఇది అని చెప్పి వింటే సడన్ గా నేను ఒకరోజు అడిగాను, ఇదేం లెటర్ అమ్మా అంటే అన్ని A to Z అన్ని కరెక్ట్ గానే చెప్పేది.
ఓకే.
ఆ విధంగా నేను ఎలా అయినా ఏదైనా సాధిస్తుందని నేను నమ్మకంతో ఉన్నాను.
ఒక్కసారి క్యాపిటల్స్ అన్ని చెప్తావా? Odisha capital?
Bhubaneswar,
Odisha Bhubaneswar. Rajasthan?
Jaipur,
Sikkim?
Tamil Nadu, Telangana, Uttar Pradesh, Lucknow.
Chennai, Hyderabad, Lucknow,
So West Bengal, Manipur, Meghalaya, Nagaland, Kohima.
Kolkata, Imphal, Shillong, Kohima,
So Andhra Pradesh,
Amaravati.
Amaravati. చూశారు కదా చిన్నారి ఎంత ముద్దుగా. సో మనం అడిగిన క్యాపిటల్స్ కూడా ర్యాండమ్గా అంతా, అంటే సో చాలామంది అనుకుంటారు బైహార్ట్ చేయొచ్చు అని. సో బైహార్ట్ చేసే వయసు కూడా కాదు, ఎందుకంటే 2.5 ఇయర్స్.
చేతిలో
మనం ఏం చెప్పినా సో తన మెమొరీలో స్టోర్ చేసుకోవాలన్న నాలెడ్జ్ కూడా లేని చిన్నతనంలో తను ఎంతో బాగా ఈరోజు చేసి ఈరోజు ఇంత క్లియర్గా 23 సెకండ్స్లోనైతే కెమిస్ట్రీ తాలూకా మొత్తం ఎలిమెంట్స్ అన్నీ కూడా చెప్పింది.
ఆంధ్ర.
సో దానికోసం ఈరోజైతే తనకైతే బుక్ ఆఫ్ రికార్డ్స్లో అయితే స్థానం సంపాదించుకుంది. చూస్తే అసలు ఇంత చిన్న వయసులో ఎవరైనా సాధించగలరు అనుకుంటారా? అటువంటివి మనం తలుచుకుంటే సాధించలేనిది ఏది అంటూ తనైతే ఈరోజు Srikakulamకి ఒక వన్నె తీసుకొచ్చినటువంటి చిన్నారి మోక్షశ్రీని ఈరోజు పరిచయం చేశాను.
ఏకి ఆడుకున్నావు?
ఇప్పుడు చెప్పండి, తను సెలబ్రిటీయా కాదా? ఎవరిదో అవార్డు కాదు, తను 2.5 సంవత్సరాల్లో ఈరోజు Srikakulam మొత్తం అంటే యావత్ ప్రపంచం తన వైపు చూసే విధంగా చేసింది. 23 సెకండ్లో కంప్లీట్గా కెమిస్ట్రీ ఎలిమెంట్స్ చెప్తూ అందరూ కూడా ఒక చిన్న వయసులో ఆడుతూ పాడుతూ ఉండాల్సిన వయసులోని తను తన స్థానం ఏంటి అన్నది ప్రపంచానికి చూపించింది. ఇది కదా Srikakulam ఖ్యాతి, ఇది కదా ఈరోజు ఆ చిన్నారి మోక్షశ్రీ యొక్క గొప్పతనం.
వద్దమ్మా,
ఇప్పుడే ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పాను సెలబ్రిటీ సెలబ్రిటీ అని, అందుకే చెప్పాను ఇలాంటి వాళ్ళని నేనైతే సెలబ్రిటీ అంటాను.
మెషిన్.
తన వైపు ప్రపంచం మొత్తం చూసే విధంగా చేసుకుంది. సో ఇంకా తన భవిష్యత్తు బాగుండాలని, ఇంకా ఇలాంటి అవార్డులు ఎన్నో సాధించాలని, మన అందరి ఆశీస్సులు కూడా చిన్నారిపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you SumanTV.